Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద police commissioner M Srinivas, Mancherial D C P A భాస్కర్లతో కలిసి పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. అనంతరం హెడ్ క్వార్టర్స్లో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో సిపి స్వయంగా పోలీస్ సిబ్బంది, తబిత ఆశ్రమం, రామగుండం మంథని division hand craft welfare society, బాలల సంరక్షణ ఆశ్రమం, గోదావరి ఖనిలోని పిల్లలకి భోజనం వడ్డించి వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. అనంతరం సిపి మాట్లాడుతూ ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తున్నారని, రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధి ప్రజలు, పోలీస్ అధికారులు, సిబ్బంది తాము మొదలుపెట్టిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి అయ్యేటట్లు చూడాలని మహాగణపతిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ముఖ్యంగా రామగుండం కమిషనరేట్ పోలీస్ శాఖ సూచించిన మేరకు ఆయా మండపాల నిర్వాహకులు యువత జాగ్రత్తలు తీసుకోవడం కనిపించిందని, ఇదే రీతిలో నిమజ్జనం రోజు వరకు ప్రతి ఒక్కరూ పోలీసు వారికి సహకరించాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నిమజ్జన శోభయాత్ర నిర్వహించుకోవాలని ప్రజలకు సిపి తెలిపారు. అనంతరం పోలీస్ హెడ్ క్వార్టర్స్లో గత ఐదు రోజులుగా విశేష పూజలు అందుకున్న గణనాథుని శోభయాత్రను సిపి ప్రారంభించగా, గణపతి దేవుని ప్రతిమను డప్పు వాయిద్యాలతో పోలీస్ అధికారులు, సిబ్బంది, పిల్లలు, మహిళలు కోలాటాలు, ఆటపాటలతో అందరూ ఆనందోత్సవ నృత్యాలతో కోలాహలం మధ్య ఊరేగింపుగా తీసుకువెళ్లి గోదావరి నదిలో నిమజ్జనం చేశారు. ఈ కార్యక్రమంలో additional D C P admin Raju, special branch A C P Raghavendra Rao, Godavarikhani A C P Ramesh, Bellampalli A C P Ravikumar, Jaipur A C P Venkateswarlu, A R A C P Surendra, A O Ashok Kumar, వివిధ విభాగాల ఇన్స్పెక్టర్లు, పెద్దపల్లి, మంచిర్యాల పరిధిలోని సిఐలు, ఆర్ఐలు దామోదర్, మల్లేశం, సంపత్, శ్రీనివాస్, ఆర్ఎస్ఐలు, స్పెషల్ పార్టీ సిబ్బంది, ఏఆర్ సిబ్బంది పాల్గొన్నారు.
మంగళాశాసన పరై పూర్వై మధోగమన పూర్వై. కానీ అక్కడి నుంచి ఆర తీసుకోండి బేటా మీరందరూ. మహాగణాధిపతి దేవ శతమానం భవతు శత ఆయు పురుషస్తవేంద్రయే ఆయుష్యవేంద్రయే ఇంద్రయే ప్రతిష్టతు. అస్య యజమానస్య రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయేన సహస్రగోత్రాణాం కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఉద్యోగ ప్రతిబంధ అపలా పుష్పాంచ పుష్పిణీః.
విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఆ, ఆ, ప్రతి సంవత్సరం చాలా ఘనంగా ఏర్పాటు చేసుకుంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఇంత లాస్ట్ ఇయర్ కంటే బాగా డెకరేషన్ కానీ, తర్వాత విగ్రహం కానీ అందరూ ఏర్పాటు చేసుకున్నందుకు భక్తి శ్రద్ధలతో ఇక్కడ నాకు ఈ క్యాంపస్ ఆఫీస్లో ఉన్న అందరూ ఎంతూజియాస్టిక్గా ఈ కార్యక్రమాన్ని ఆ, ఏర్పాటు చేసుకొని ఈరోజు ఆ, విసర్జన కార్యక్రమానికి బయలుదేరుతున్నాము. దాంట్లో భాగంగా ఈ పూజా కార్యక్రమం ఏర్పాటు చేశారు. తర్వాత మా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికీ, తర్వాత కమిషనరేట్లో ఉన్న అందరు పోలీస్ ఆఫీసర్స్కి, right from the last person to me, ఈ అందరికీ కూడా ఆ దేవుడు మంచి ఈ ఆయురారోగ్యాలు ఇచ్- ఇస్తూ, దాని తర్వాత ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ఎలాంటి విఘ్నాలు కలగకుండా, ఎవరికి ఏ బాధ రాకుండా, ఒకవేళ బాధలు వస్తే అతనే తీర్చేటట్టు ఆశీర్వాదం ఇస్తాడని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి అందరూ చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.